మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood నందమూరి హీరో తారకరత్న హీరో తారకరత్న గురించి మనందరికీ తెలిసిందే. తారకరత్న గత ఏడాది మరణించిన విషయానికి తెలిసిందే. ఆయన చనిపోయి ఏడాది కూడా పూర్తి అయింది. కానీ ఇప్పటికీ ఆయన చనిపోయారు అంటే నమ్మ సఖ్యంగా లేదు. తారకరత్న భౌతికంగా దూరం అయినప్పటికీ ఆయన జ్ఞాపకాలు ఇంకా కళ్ల ముందు మెదులుతూనే ఉన్నాయి. తారకరత్న గుండెపోటుతో గత ఏడాది ఫిబ్రవరి పద్దెనిమిదిన మరణించారు. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో స్పృహ తప్పి పడిపోయిన విషయానికి తెలిసిందే. అలా దాదాపుగా ఇరవై రెండు రోజుల పాటు ప్రాణాలతో పోరాడి మరణించారు. తారకరత్న మరణించి ఈ నెల పద్దెనిమిదికి ఏడాది గడించింది. ఇక ఇవాళ ఆయన జయంతి, నలభై ఒకటో పుట్టినరోజు సందర్భంగా ఆయనకు అభిమానులు, శ్రేయోభిలాషులు నివాళి అర్పిస్తున్నారు. ఇక భర్తకు Alekhya Reddy Alekhya Reddy నివాళి అర్పించిన తీరు కన్నీళ్లు తెప్పిస్తోంది. భర్త జయంతి సందర్భంగా పూల బొకేను తీసుకొచ్చి నివాళి అర్పించింది. భర్తను ఫోటోలో చూసి మురిసిపోయింది. గుండెల నిండా బాధతో Alekhya Reddy భర్త జయంతి సందర్భంగా నివాళి అర్పించింది. ఇక ఫోటోలో ఉన్న తారకరత్నకు ముద్దు పెట్టి తన ప్రేమను చాటుకుంది. చిత్రపటాన్ని గుండెకు గట్టిగా హత్తుకుంది. భర్త లేడనే బాధ తన హృదయాన్ని తొలిచేస్తున్న చిరునవ్వుతో జయంతి సందర్భంగా నివాళి అర్పించింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. Alekhya పరిస్థితి కన్నీళ్లు తెప్పించేలా ఉండటంతో అభిమానులు తట్టుకోలేకపోతున్నారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు Social Media లో వైరల్ అవ్వడంతో అభిమానులు ఎమోషనల్ గా కామెంట్లు చేస్తూనే Alekhya Reddy కి ధైర్యం చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.